ఊగో చూసినావా? చూసిరుగా ఫ్రెండ్స్, ఇది మోయ తుమ్మెద వాగు అంటారు. ఇది మా డ్యాంలోకి వస్తుంది, ఎల్ఎండి డ్యాంలకు. ఈ దీని వల్లగానే మా డ్యామ్ నిండుతుంది. లేదా అటు కినాలు. ఆ చేపలు అయితే పుడతానే కానీ మొట్లు కొట్టుకొస్తానే కానీ ఎవరు ఎత్తలేరు. కొంచెం డౌన్ అయిందంటేనే చేపలు పట్టడానికి వస్తారు. ఎందుకంటే ఇట్లాంటి చెట్లు ముట్లు పెద్ద పెద్ద మొద్దులు వస్తాయి అన్నమాట. అందుకే చేతి వాళ్ళు వేయరు ఎక్కువ. బాగా డౌన్ అయినాక అప్పుడు కట్టెలు పట్టి కొడతారు. వాళ్ళు తోపాలు ఉంటే తోపాలు, ఇసురు వాళ్ళు ఉంటే ఇసురు వాళ్ళ వేస్తాం అన్నమాట. ఇలా సాయంత్రం వర్షం కొట్టకపోతే రేపు వరకు డౌన్ అవుతుంది. రేపు ఈ సాయంత్రం వరకు చేపలు ఇక్కడ హంగామా జరుగుతుంది. ఓకే, రేపు వరకు చూద్దాం. ఓకే, ఇవే ఫ్రెండ్స్ చేపలు మాత్రం పోతానే కానీ మురికి నీళ్ళు ఉన్నాయి కాబట్టి కనపడతలేవు. బ్రహ్మాండంగా వస్తుంది వాగు మాత్రం. ఇది మోయ తుమ్మెద వాగు అంటారు ఫ్రెండ్స్. మాకు ఇదే మా డ్యాంలోకి వచ్చేది ఇది ఒకటే వాగు ఉన్నది. ఈ వాగు మాత్రం బాగా వస్తుంది. ఇలా రాత్రి వాన కొట్టాలి కానీ మా డ్యామ్ మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది వాగు. చేపలు మాత్రం ఎక్కుతానే కానీ మురికి నీళ్ళు కదా, మురికి నీళ్ళల్లో కనపడతలేవు. ఇది డ్యామ్, ఈ బ్రిడ్జి కిందకి వెళ్ళిపోతుంది డ్యామ్. నిన్న ఇగో ఇట్లా వాడి వచ్చింది, ఇగో ఇట్లా వాడి నిన్న వచ్చినట్టుంది కానీ మనం నిన్న రాలే, ఇవాళ వచ్చిన నేను. ఇవాళ కూడా బాగానే వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. ఇలా బ్రహ్మాండమైన చేపలు పోతాయి కావచ్చు, పెద్ద పెద్ద చేపలు పోతాయి. ఇగో ఇలాగా మాత్రం తాపుకొట్టు రుకుతుంది. ఈ వాగు మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది, బాగా వస్తుంది ఫ్రెండ్స్. మాది నీళ్ళు మాత్రం అగో బా చేప కొట్టింది. నీకు ఈ బ్రిడ్జి కిందకి వెళ్ళి సంగనే చేప చూసినావా? చేప ఇగో ఇక్కడ ఆ బండ గుద్దింది, జిబిల్లు అనేది ఒకటిసారి. దునికింది. నేను ఇటు చూస్తాను, అసలు కెమెరాకి ఇటు చూస్తాను నేను. ఆగా ఆగా ఆగా. ఇగో ఈ బ్రిడ్జి కాంతలు వస్తుంది, వాళ్ళు కనబడుతుంది, తోక కనబడుతుంది. ఇట్లా ఇట్లా, ఇట్లా, ఇట్లా. అవు కదా, ఇది లేదు, దీని అంచుపోడికి బండ కనబడుతుందా? బండ అవతల చూడు, మళ్ళీ కనబడుతుంది. వాళ్ళగా పెద్దది తోక కనబడుతుంది చూడు, ఇట్లా కనబడుతుంది, తోక కనబడుతుంది నాకు. లేస్తాను చూడు, తప్పకోసారి. మళ్ళీ మునిగింది, మళ్ళీ మునిగింది చూడు. అన్నే దీనికి పోల్ పొంటే చూడు అవతల పక్క. ఇంకా లేచినప్పుడు చెప్తాను నేను, మళ్ళీ లేస్తుంది. ఒక గడ్డిలు ఎత్తాను చూసినావా? తోకలు ఎత్తుంది, మళ్ళీ మునిగింది.
ఆగు ఆగు, ఎన్ను ఎన్ను.
ఎన్ను అది జల్లా, అసలు పెద్ద జల్ల కావచ్చు అది.
జల్ల
డిబిల్లు అన్నది
జల్ల వాళ్ళనే.
వాళ్ళగేనా? ఇట్లా ఎత్తిపోతా ఉండు కదా, సప్ప సప్ప ఎగురు కావచ్చు కదా.
ఎన్నో అన్నట్టు.
ఇగో గిట్లా పోయేటప్పుడు కనబడుతున్నాయి చేపలు. చేపలు మాత్రం ఎక్కువనే ఉన్నది బాగా. కొంచెం డౌన్ అయిందంటే పిచ్చి చేపలు దొరుకుతాయి ఇక.
కావాలి.
డౌన్ అయిందంటే సాయంత్రం వద్దామా?
ఇవాళ
డౌన్ అయిందంటే సాయంత్రం రావాలి.
ఇక్కడ మీదికి పోవాలి బాబా.
ఇది చూడండి, వాగు మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. చేపలు మాత్రం బాగా ఎక్కుతున్నాయి, పెద్ద పెద్ద చేపలు ఎక్కుతున్నాయి. డ్యాంలోకి పోతుంది కాబట్టి చేపలు కంపల్సరీ ఎక్కుతాయి ఇలా. పెద్ద చిన్న చేపలు సంగనే ఎక్కుతున్నాయి. చిన్న కొడిపోయింది. ఊగ్గు చూసినావా చేప? ఘోరంగా కొట్టింది, డివిల్లు అన్నది.